Hi, welcome to Lavis kitchen and ideas. నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేను మీ లవిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన రెసిపీ నేతి బీరకాయ పచ్చడి చేసుకుందామండి. నేనైతే నా స్టైల్లో చేస్తున్నాను. ఇక్కడ 2 నేతి బీరకాయలు తీసుకొని ఇలా చెక్కంతా తీసుకొని గిన్నెలో నీళ్లు పోసి గిన్నెలోకి వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కట్ చేసుకుందాం అనమాట. ఈ విధంగా కట్ చేసుకుందామండి. ఎక్కడ కూడా నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బీరకాయలని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే ఇక్కడ 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని తీసుకొని ఇవి కూడా చక్కగా మజ్జిగ ఇచ్చుకోవాలండి. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా మీకు మన ఛానల్ నుండి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్లు వస్తాయి అన్నమాట. ఈ ఎండుమిర్చినన్నీ కూడా అండి ఇట్లాగా మజ్జిగ ఈడ్చుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇదిగోండి ఇలాగా శుభ్రం చేసుకొని, అంటే నారలు కానీ ఏమన్నా ఉన్నా తీసేసుకొని ఇలాగా చింతపండుని ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత మీడియం సైజు టమాటా ఒకటి, అలాగే స్మాల్ సైజులో ఉన్న టమాటా ఒకటి, అంటే చిన్న సైజులో ఉన్న టమాటా ఒకటి ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా మీకు చూపించిన ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అయితే ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఎండుమిర్చిని అన్నిటిని కూడా తీసుకొని వేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలను వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టేసుకొని 4 నిమిషాల పాటు ఇలాగ మగ్గించుకోవాలండి. 4 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి చింతపండుని అలాగే టమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి, మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో. 2 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు 4-5 రెమ్మల కరివేపాకుని ఇలాగా వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టుకొని 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. మనకి నేతి బీరకాయ ముక్కలన్నీ కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా చల్లారబెట్టుకున్న ఎండుమిర్చిలోకి ఒక వెల్లుల్లిపాయను వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బీరకాయ ముక్కలన్నీ కూడా చక్కగా చల్లారిపోయినాయండి. అదే మిక్సీ బౌల్లోకి ఈ బీరకాయ ముక్కల్ని, మగ్గించుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా పచ్చడి పట్టుకోవాలండి. ఇలాగా మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో నూరుకున్నట్టుగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని 3 ఎల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చ దంచుకొని 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని మనం పోపు రెడీ చేసుకోవాలండి. చూడండి, అట్లాగే 2 ఎండుమిర్చిని కూడా ఇలా ఇరుచుకొని వేసుకొని పోపు రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పోపుని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఉన్న పచ్చడి అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఈ విధంగా వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు చల్లారి పట్టుకున్న పోపుని ఇదిగోండి ఈ విధంగా ఈ పచ్చడిలోకి కలుపుకోవాలన్నమాట. వేసుకొని చూడండి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మనకి nethibeerakayapachadi రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్తో పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే అబ్బబ్బా టేస్టే వేరుగా ఉందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో తెలియచేయండి.